అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల February జీతాలు, పెన్షన్ సంబంధించినటువంటి సమాచారం మన వీడియో చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి regular payroll will be enable between the dates 18 to 26 in the month అని విధంగా మనకి ఇక్కడ సిఎఫ్ఎంఎస్ సైట్లో చూపించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి బిల్ అనేది మనకి ఈరోజు ఓపెన్ అయ్యేట్లుగా తెలియజేస్తున్నారు. Salary bills open month of February 2024 in HERB website. ఈ విధంగా మనం ఈ రోజు నుంచే ఓపెన్ అయింది. కానీ ఈరోజు సెలవు దినం కాబట్టి చాలా వరకు డీడీఓలు అందరూ కూడా సెలవులోనే ఉంటారు. ఇది ఆన్లైన్ బిల్లే కాబట్టి కొందరు అక్కడక్కడ సబ్మిట్ చేసే అవకాశం కాబట్టి మిగిలిన వారందరూ కూడా తొందరగా మీ డీడీఓ గారిని రిక్వెస్ట్ చేసుకొని తొందరగా రేపు లేదా ఎల్లుండిలో బిల్ సబ్మిట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తే మనకి తొందరగా జమ అయ్యే అవకాశం ఉంటుంది.